Hello all, welcome back to our channel Sudha Little World. ఈ మధ్య చాలా రోజులైంది వీడియోస్ చేయక. రీజన్ ఏంటో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్టయితే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. సో స్కిప్ చేయకుండా అయితే వీడియోస్ చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి నేను చెప్తున్నాను, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ నేను సబ్స్క్రైబ్ చేసుకోమనని వీడియోలో చెప్తున్నానని ప్రతిసారి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నట్టున్నారు. సో దానివల్ల ఏమ ఏమవుతుందంటే మళ్ళీ అన్సబ్స్క్రైబ్ అయిపోతుంది. సో అలాంటి పని చేయొద్దు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు చూడండి. అండ్ కొంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, అలాంటి వాళ్ళు చేసుకోండి. అండ్ video కానీ ప్లీజ్ ఎక్కడైనా మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని వీడియోస్ చూడండి. అప్పుడే ఛానల్ అనేది ముందుకు గ్రో అవుతుంది. సెలబ్రిటీస్కైనా అండి, and TikTok stars, Instagram stars వీళ్ళకైనా సపోర్టు, మాలాంటి వాళ్ళకు కూడా సపోర్ట్ చేయొచ్చు కదా. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ముందు ముందు మీకు ఇంకా క్వాలిటీ అండ్ బాగా ఉండే వీడియోస్ నేను చేయడానికి ట్రై చేస్తాను. అండ్ కామెంట్ కూడా చేయండి, అప్పుడే తెలుస్తుంది కదా నా వీడియోస్ మీకు నచ్చుతుందా లేదా అని. సో కామెంట్ అయితే ప్రతి ఒక్కరు చెయ్యండి, మీకు నచ్చినా నచ్చకపోయినా వీడియోస్ చేయండి. ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా నచ్చకపోతే మీరు కామెంట్ రూపంలో చెప్పినట్టయితే నేను అది మార్చుకోవడానికి ట్రై చేస్తాను, ఓకేనా? video ఇంతకీ మీరు టైటిల్ చూసే ఉంటారు కదా, సో ఆ టైటిల్లో ఉండే ఏంటి అని అనేది ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. సో ఇది వ్లాగే అనమాట, ఇంక నుంచి వ్లాగ్సే వస్తాయి. నేను ప్రస్తుతానికి బ్యాక్గ్రౌండ్ చూస్తే మీకు అర్థమవుతుంది ప్రస్తుతానికి నేను ఎక్కడున్నాను అంటే మా ఊరికి వచ్చేసాను అనమాట, మా హస్బెండ్ వాళ్ళ ఊరికి. సో నేను వచ్చి కూడా ఎప్పుడు అంటే ఒక పండగ ముందు రోజుకి వచ్చానండి, భోగి ముందు రోజు వచ్చాను. సో నేను భోగి అండ్ సంక్రాంతి, కనుమ ఈ మూడు షూట్ చేద్దాం అనుకున్నాను. అవి ఎందుకు షూట్ చేయలేదు అండ్ ఇంత లేట్గా ఎందుకు వీడియోస్ చేస్తున్నానని కూడా మీకు మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. సో నేను భోగికి ముందు రోజు వచ్చానండి. భోగికి ముందు రోజు వచ్చాను. పండగ ఎందుకు చేసుకోలేదు అంటే వీడియోస్ పోస్ట్ చేయడానికి కారణం ఏంటంటే మేము పండగ చేసుకోకూడదు. సో పండగ చేసుకోనప్పుడు మీకు వీడియోస్ పెట్టి ఏం ప్రయోజనం, అందుకని వీడియోస్ షూట్ చేయలేదు. అండ్ ఈరోజు ఎందుకు తీస్తున్నానంటే కొంచెం టైం దొరికిందనమాట. మీకే అర్థమవుతూ ఉండాలి అంటే ఇద్దరు కిడ్స్ని పెట్టుకొని ఇంట్లో పని చేసుకొని వీడియోస్ చేయడం అంటే కొంచెం కష్టమే. నేను ఆల్రెడీ మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు చెప్పాను, అంత ఈజీ కాదు. కానీ ఏంటంటే నాకు హాబీ లాగా అయిపోయింది, చేయకపోతే రోజు అయ్యో video ఒక్కటి కూడా చేయలేదే అని కొంచెం డిసప్పాయింట్గా ఉండేది. సో దానికోసం అనని దానికోసం అనే కాదు, చెయ్యాలి అనని ప్రతిరోజు ఉండేది, కానీ కుదరక చేయలేదు.
సో ఎందుకు మిస్ చేసుకోవడం, ఇంత దూరం వచ్చి మళ్ళీ వదిలేయడం ఎందుకు అనని నేను వీడియోస్ అయితే కంటిన్యూ చేద్దామనని అనుకుంటున్నాను. మీ ప్రోత్సాహంతో ఇంకా ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. సో ప్లీజ్ అయితే లైక్ చేసుకోండి అండ్ షేర్ కూడా చేయండి పది మందికి తెలిసేటట్టు. సో ఇదండి. అండ్ భోగి అండ్ సంక్రాంతి కనుమ ఎందుకు చేసుకోలేదు అంటే ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, మా అత్తగారు చనిపోయి నిన్నటితో లెవెన్ మంత్స్, అంటే ఈరోజు ట్వంటీ టూ అనమాట. ట్వంటీ వన్తో లెవెన్ మంత్స్ అవుతుంది. సో లెవెన్ మంత్స్ తర్వాత మేము దేవుడికి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే ఆ తర్వాత ఇంకా ఏ పండగ అయినా చేసుకోవచ్చు, ఇక నుంచి ఏ పండగ అయినా చేసుకోవచ్చు. సో అదండి, దానికోసం అనని పండగ చేసుకోలేదు. అండ్ నిన్న కూడా ఏంటంటే video షూట్ చేద్దామని థాట్ వచ్చింది, కానీ మరీ చండాలంగా ఉంటుంది అంటే మా మామ కొంచెం ఎమోషనల్ అయ్యాడు మా అత్తకి పెట్టుకునేటప్పుడు. అంటే దేవుడికి ముందుగా పెట్టుకొని తర్వాత మా అత్త పటం పెట్టి మా అత్తకి అగరబత్తులు వెలిగించి చీర జాకెట్ పెట్టి అలా చేసామన్నమాట. సో కొంచెం ఏడుస్తూ అలా ఉన్నాడు. అది షూట్ చేసి పెడితే బాగుండదు కదా, వాళ్ళ ఎమోషన్తో కొంచెం ఆడుకున్నట్టు ఉంటుంది, ఎందుకులే అని video షూట్ చేయలేదు. నాకైతే ఉన్నింది కానీ ఎందుకో అనిపించింది. సో అందుకని అందుకే ఆ video కూడా తీయలేదు. ఈరోజు ఏంటంటే ఇంట్లో మా అమ్మ వచ్చి టూ డేస్ ముందు వచ్చిందనమాట. అంటే మా అత్తకు పెట్టుకోవాలి అని అని అన్నాం కదా, సో దానికోసం అనని మా అమ్మని రమ్మన్నాను. అంటే ప్రసాదాలు అవి ఇవి చెయ్యాలి దానికోసము, అందుకు వచ్చింది. సో ఇప్పుడైతే ఉంది, ఈరోజు ఊరికి వెళ్తుంది. మా పెద్దోడిని కూడా తీసుకొని వెళ్తాను అంటుంది, మరి వాడు వెళ్తాడో వెళ్ళడో తెలీదు. మా బుడ్డోడు నేను ఉంటాము. అండ్ ఇంకోటి ఏంటంటే మా హస్బెండ్ అండ్ మా మామ తోటలో పని ఉందనమాట. ఓ టూ డేస్ త్రీ డేస్ ఉంటుంది. సో మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తారు, మధ్యలో తినడానికి వస్తారు. సో అది అనమాట. ఇంకా ఏంటంటే అదండి, ప్రస్తుతానికైతే ఖాళీగా ఉన్నాను, అందుకే వీడియోస్ చేస్తున్నాను. సో సపోర్ట్ చేయండి ప్లీజ్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకుండా సపోర్ట్ అయితే చేయండి. సో ఇంతకీ మీకు ఇప్పుడు ఇంట్లో ఏమేం చేశానంటే ఆల్మోస్ట్ అన్ని పనులు అయిపోయాయి. ఇంకా వీడికి స్నానం చేయించాలి, వీడికి పెద్దోడికి. కొంచెం చలిగా ఉంది కదా ఊరి దగ్గర, అందుకని ఈ మధ్య కొంచెం ఎండ వచ్చిన తర్వాత స్నానం అనేది చేపిస్తున్నాను. సో దానికోసమేనని. సో వీడైతే ఏడుస్తున్నాడు, కొంచెం టైం అయింది, ఆకలి టైం అయింది. సో ఫీడింగ్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ నేను మీకు కంటిన్యూ అవుతాను, ఓకేనా. మా బుడ్డోడిని అయితే ఇప్పుడే నిద్రపుచ్చేసాను. వాటర్ హీట్ అయ్యేలోపు వీడు కాసేపు నిద్రపోతే ఏ గోలా లేకుండా ఉంటుంది, అందుకని నిద్రపుచ్చేసాను. అండ్ ఇంట్లో ఒక ఉయ్యాల కట్టాం, బయట ఒక ఉయ్యాల కట్టామండి. ఎందుకంటే మార్నింగ్ పూట అలా బయట వేయచ్చు, కొంచెం చలిగా అలా ఉన్నప్పుడు లోపల వేయచ్చు, అందుకనని. సో అది. అండ్ ఇంట్లో ఈరోజు నేను ఏమేం పని చేశానని చూపిస్తాను. చెప్పాను కదా నిన్న మా అత్తగారికి పెట్టుకున్నామని, పెట్టుకున్నాము. సో అంతా నైవేద్యాలు అన్నీ ఈరోజే తీసామన్నమాట, నిన్నంతా అలానే ఉన్నింది. సో అది. అండ్ ఏమేం చేశానంటే చపాతీ చేశానండి. అండ్ మా బుడ్డోడికి ఇప్పుడే చేశాను, అందుకే మూత పెట్టలేదు. సో చపాతీ చేశాను. అండ్ మా బుడ్డోడికి ఉప్మా అండ్ వైట్ రైస్ ఉంది. మా మామ అండ్ ముసలాం ఉంది అని చెప్పాను కదా, వాళ్ళు నైట్ వైట్ రైస్తోనే మోస్ట్లీ వాళ్ళు టిఫిన్లు అలా తినరనమాట. మార్నింగ్ ఉంటే తింటారు, ఎక్కువగా ఎంత తిన్నా మళ్ళీ మజ్జిగతో తింటేనే వాళ్ళకి కడుపు నిండుతుంది. విలేజ్లో అందరూ అంతే. సో ఇంకా వాళ్ళకి మజ్జిగ వేసి పెట్టాలన్నమాట అది. అండ్ ఇల్లు అయితే చిమ్మేశాను నీట్గా, ఇల్లు మొత్తము క్లీనింగ్గా అయిపోయింది, క్లీన్ అయిపోయింది. అండ్ అంట్లు ఉంటే అంట్లు కూడా నైటే తోమేశాను అనమాట. సో అంట్లు కూడా ఏం లేవు, అంటే రోజు నేనే తోముకుంటాను, మా అమ్మ ఉండింది కాబట్టి పాపం నైట్ మా అమ్మే తోమేసింది. అది మ్యాటర్. అండ్ నెక్స్ట్ ఇంకేంటంటే ముగ్గు చూపిస్తాను ఆగండి, ముగ్గు ఎలా వేసాను ఏంటని మేడ మీదకి వెళ్ళి అక్కడి నుంచి చూపిస్తాను. ఇదిగోండి ముగ్గు అయితే ఇలా ఉంది, ఏదో నాకు వచ్చినట్టు అలా ముగ్గు వేసేసాను అనమాట. అండ్ నెక్స్ట్ ముగ్గు అదనమాట. ఇది ముగ్గులు ఇలా వేసాను. మా చుట్టుపక్కల అయితే ఎవ్వరు లేరండి, అందరూ ఇప్పుడు వరి నాట్లు అవన్నీ జరుగుతున్నాయి అనమాట. సో అందరూ చీకట్లో వెళ్ళిపోతున్నారు. అందుకే ఈరోజు మా మామ అండ్ మా బావ ఇద్దరు కూడా వెళ్ళిపోయారనమాట. నాకేమో తోటలో పని రావు, పాపం వాళ్ళే కష్టపడుతున్నారు, ఏం చేద్దాం. ఈ చెట్టు మాత్రం ఎప్పుడు వచ్చినా కంపల్సరీ ఫ్లవర్స్ అయితే పూస్తూనే ఉంటాయి. అండ్ కనకాంబరం చెట్టు, మల్లి చెట్టు ఇప్పుడైతే సీజన్ కాదు కాబట్టి పూతలు పూయడం లేదు. అంతా ఇక్కడంతా ఊడ్చేసానండి. ఈ ఎకరా ఊడ్చేసరికి సగం నడుములు పడిపోతాయి ఏంటో మరి అసలుకి. ఇప్పుడైతే ఈ పిల్లల్ని చూసుకొని ఇంట్లో పని చేయడానికి మనము సారీ మనము అనకూడదు, అందరినీ ఇంక్లూడ్ చేయకూడదు కదా. సో నా గురించి చెప్తాను, నేను అంత కష్టపడుతున్నాను. అదే ప్రీవియస్ డేస్ అయితే పెద్దవాళ్ళు ఇంట్లో పని అండ్ తోటల్లో పని, మళ్ళీ పిల్లల్ని చూసుకోవడము మొత్తం చేస్తారు. ఎలా చేస్తారో ఏంటో మరి తెలీదు. వాళ్ళకి నిజంగా పెద్ద సెల్యూట్ అండి. ఇప్పుడు పిల్ల ఇప్పుడు వాళ్ళైతే ఇంట్లో పని చేసుకోవడానికే ఏడుస్తున్నారనమాట.
ఇంకా ఫ్యూచర్లో అంటే రాను రాను ఇంకా ఆ పని కూడా చేయరనుకుంటా ఒక పని మనిషి. ఇప్పుడే ఆల్మోస్ట్ అట్లా వర్క్ చేసేవాళ్ళు పని మనిషిని పెట్టుకొని అలా చేసుకుంటున్నారు కుదరక. ఫ్యూచర్లో కూడా ఇంకా దారుణంగా ఉంటుందేమో అనిపిస్తుంది చూస్తుంటే, సిచ్యువేషన్ చూస్తుంటే. సో అలా కాకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే కొంచెం హెల్తీగా ఉంటారు, అన్నీ బాగుంటాయి. అది ఇదండి మొత్తానికైతే ఇల్లు. నేను తిరిగిన దగ్గరే తిరిగి చూపిస్తున్నాను మీకు. అండ్ మా అమ్మ పొయ్యి మంచి చేస్తుంది, నా కొడుకు డైరెక్షన్ చేస్తున్నాడు అటెల్లు ఇటెల్లు అని. మా అమ్మకు కూడా కాళ్ళు నొప్పులు అనమాట. మా అమ్మకు కూడా ఏం పని చేయలేకుంది. నిన్న దేవుడికి పెట్టుకునేటప్పుడు మా ఆయన మామిడాకులన్నీ తెచ్చి ఇలా కట్టాడనమాట. దేవు అంటే పూజ రూమ్లో కానీ అండ్ ఇట్లా గుమ్మానికి బయట ఇలా చేశాడనమాట. పాపం వంట ఇంట్లో పని అన్నీ వచ్చు కాబట్టి నేను లేకున్నా చేసుకోవడం అలా మేనేజ్ చేస్తున్నాడు. ఒకవేళ రాకుండా ఉంటే పరిస్థితి ఏంటి ఆ సిచ్యువేషన్ అనుకుంటే దారుణంగా ఉంది అసలుకి. కంపల్సరీ అయితే ఉండాల్సి వచ్చేది. తనకు అన్నీ తెలుసు కాబట్టి నేను అంత ధైర్యంగా ఇన్ని రోజులు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం జరిగింది. సో అది ఇంతకీ మీకు చెప్పడం మర్చిపోయాను, అసలుకి నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను అని అనేది మీకు తెలియాలి అంటే పైన ఐకార్డ్లో నేను video అనేది పోస్ట్ చేస్తున్నాను. సో అది చూడండి. ఒకవేళ లేదంటే అది చూడలేని వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా నేను video లింక్ అని అనేది నేను మెన్షన్ చేస్తాను. సో ఓపెన్ చేసి చూడండి, అప్పుడైతే మీకు అర్థమవుతుంది ఎందుకు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అని అని. సో సపోర్ట్ అయితే చెయ్యండి అబ్బా, అందరూ సెలబ్రిటీస్కే చేస్తున్నారు అంటే వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ కొద్దీ చేస్తున్నారు, కానీ celebrities and TikTok fame fame ఉండే వాళ్ళకే చేస్తూ పోతే ఇలా మాలాంటి వాళ్ళు ఎప్పుడు ముఖం చూడని వాళ్ళు ఇలా వచ్చిన వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేస్తే కదా ధైర్యంగా ఇంకా పది మంది రావడానికి ట్రై చేస్తారు. సో సపోర్ట్ అయితే చెయ్యండి. అంటే మామూలుగా చూస్తారు కాబట్టి చూసే దాంట్లో ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అలా కేటాయించే దాంట్లో తప్పేం లేదు కదా. సో దానికోసం చెప్తున్నాను అది. అండ్ ట్వంటీ ఫస్ట్ ముందు రోజు అంటే ట్వంటీ రో ట్వంటీత్ డే అయితే ఫుల్ పని నాకు మా హస్బెండ్కి. మా అమ్మ వచ్చింది చేద్దామని, కాకపోతే మా అమ్మకి ఫీవర్ వచ్చి చేయలేకపోయింది, లేదంటే ఆమె కూడా చేసుండు. సో ఇల్లు మొత్తం క్లీన్ చేసాం బూజు కొట్టుకొని అండ్ ఇలా మొత్తం క్లీన్ చేసుకొని అన్నీ సర్ది పెట్టుకున్నాం అనమాట. మళ్ళీ ఇంకా కొన్ని ఫంక్షన్లు ఉన్నాయి, అవి నేను ముందు వీడియోలో మీకు చెప్తాను అని చూపిస్తాను. సో అవి ఏంటి అని అనేది ముందు ముందు వీడియోస్లో తెలుస్తాయి మీకు. సో మొత్తం క్లీన్ చేసుకొని ఆ రోజు నైట్ పడుకుండేసరికి లెవెన్ థర్టీ అయిందనమాట. మామూలుగా సిటీస్లో అయితే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అనేది పెద్ద గొప్ప కాదు నిద్రపోయే టైము. కానీ పల్లెటూరులో నైన్ కల్లా అందరు నిద్రపోతారు. ఆ టైంలో బయట బండలు కడగడము అందరికీ డిస్టర్బెన్స్గా ఉండుండాలి నాకు తెలిసి. సో మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాము. ఈ సామాన్లు ఇవన్నీ సర్దేదానికి కింద పేపర్ వేసి సర్దుదాం అనుకున్నాను, కానీ పేపర్స్ దొరకలేదు. సరే ఈసారి తెచ్చుకున్నప్పుడు వేసి సర్దుదామని వదిలేసాను అనమాట. సో ఇదండి మొత్తానికైతే. అండ్ నెక్స్ట్ ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత video షూట్ చేస్తే చేస్తాను. అంటే కొంచెం ఇన్వాల్వ్ చేద్దామని నేను చాలా ట్రై చేస్తున్నాను, కానీ తనకేందంటే కొంచెం షై ఫీలింగ్, అందరూ మనలాగా ఉండరు కదా. నాకేంటంటే స్కూల్ డేస్లో కాలేజ్ డేస్లో బాగా కల్చరల్స్లో పార్టిసిపేట్ చేసి కొంచెం స్టేజ్ ఫియర్ అనేది లేదనమాట. అందుకే నేను వీడియోస్ తీయడానికి ఒక మేజర్ రీజన్ అనమాట. తనకేందంటే కొంచెం షై ఉంది అండ్ స్టేజ్ ఫియర్ ఉంది. సో దానికోసము వీడియోస్లోకి రావడం లేదు. సో మ్యాక్సిమం ట్రై చేస్తాను వీడియోస్లోకి తీసుకొని వచ్చి మీతో పరిచయం చేసి తను కూడా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్నాను. చూద్దాం ఫ్యూచర్లో ఏమైనా వస్తాడో ఏంటోనని. మీరు కానీ సపోర్ట్ చేస్తే డెఫినెట్గా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని అయితే నాకైతే చాలా ఆశగా ఉంది. సపోర్ట్ అయితే చెయ్యండి, పదే పదే ఇదే చెప్తున్నాను అని అనుకోకుండా. సో మనకు తెలిసిన అమ్మాయి ఒక అమ్మాయి చేస్తుంది, కొంచెం ఛానల్ గ్రో అవుతుంది అంటే అంటే నాకు తెలిసిన వాళ్ళు అంటే మా రిలేటివ్స్ వాళ్ళకి కొంచెం ప్రౌడ్గా ఉంటుంది, నాకు బాగుంటుంది కదా, అందుకని అనమాట. నేను తిరిగిన చోటే తిరుగుతూ ఉన్నాను, ఏమనుకోవద్దు. సో ఇదండి video. ఇప్పుడైతే మా హస్బెండ్ వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు, తనకి ఇబ్బంది లేకుండా ఉంటే సరే. మనం ఫోర్స్ చేయకూడదు కదా ఎవరిని, మనకంటే ఏం ప్రాబ్లం లేదు, అవతల వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి కదా. ఇంట్రెస్ట్ లేకుండా మనం వీడియోస్ తీస్తే పాపం వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో తనకైతే అదే ఓకే అంటే తీస్తానన్నమాట. అది మా ఆయన వచ్చాడు ఇప్పుడే, చపాతీ పెట్టాను, తింటున్నాడు. సైలెంట్గా వెళ్ళి video తీద్దాం, ఏమంటాడో చూద్దాం. ఏం నవ్వుతాడు?
ఎందుకు తీసేది?
నీకు కొంచెం సిగ్గు ఎక్కువ కదా, అందుకని సిగ్గు అంతా పోద్దని. పని ఎట్టుంది? పులుసు కారిందా?
ఏం కాలేదు.
ఎంతవరకు అయింది పని?
ఉంటుంది మధ్యాహ్నం. ఉందాలనా?
నారు పీకేదా? అది అయిపోయిందా?
రెండు ఫ్రీగా ఇది నాటే.
సరే, మొక్కని చూపివా, బాగుండు.
ఉందాలే.
సో ఇదండి ఈరోజు video. సో హోప్ఫుల్లీ మీకు నచ్చుంటుంది అనుకుంటున్నాను. So thank you for watching my channel. మీకు కనుక వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపైతే మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Until then bye bye, take care, have a nice day.